ఈ విధంగా తపస్సు చేస్తున్న పార్వతీదేవి వద్దకు మహిషాసురుని చేత ఓడింపబడి పీడింపబడిన వారైన దేవతలు వచ్చి ఆమెను శరణు వేడారు. భయముతో వణుకుతున్న దేవతలు తమకు అభయమిమ్మని దేవిని ప్రార్థించారు. జగన్మాత వారిని విషయమేమిటి అని అడిగింది. అప్పుడు దేవేంద్రుడు ఆమెకు నమస్కరించి ఇలా పలికాడు. ఓ తల్లి జగజ్జనని, మహిషాసురుడు దేవలోకమంతటిని ఆక్రమించి అప్సరసలతో నందనవనములో క్రీడించుతున్నాడు. ఐరావతము మొదలైన వాటిని తన మందిరంలో బంధించి ఉచ్చైశ్రవము మొదలైన వాహనములపై అప్సరసలతో కలిసి వినోదముగా ఉన్నాడు. అగ్నిదేవుని వాహనమైన మేషమును తన పుత్రునికి వాహనముగా కోరుతున్నాడు. యముని వాహనం మహిషమును తెచ్చి తన రథమునకు కట్టుకున్నాడు. సిద్ధకన్యలందరినీ తన ఇంటి పనులకు వినియోగించుకుంటున్నాడు. అప్సరసలను తన సేవకై ఉపయోగిస్తున్నాడు. భూమిపై గల ఏ గొప్ప వస్తువైనా తనకు దక్కనిచో కోపించుచున్నాడు. మేమందరము అతనికి సేవకులమై భయముతో అతని ఆజ్ఞలను శిరసావహిస్తున్నాము. మాకు వేరే గతి కనబడుట లేదు. ఈ దుష్టుడైన మహిషుడు శివుని వరములచే జయించుటకు శక్యము కాని వాడై గర్వితుడైనాడు. దేవతలను దైత్యులను కూడా భయపెడుతున్నాడు. మహిషుడు తన కొమ్ములతో పొడవగా భయపడి వరుణుడు తన దగ్గర ఉన్న అసంఖ్యాకమైన మణులను తెచ్చి అతనికి అర్పించాడు. కొమ్ములతో పర్వత శిఖరములను పెకిలించి వాటి ధాతువుల ధూళితో మహిషుడు తన శరీరమునకు పూతగా పూసుకుంటున్నాడు. వాని శక్తి మాటల కందనిది. వానిని చంపుటకు నీవే తగిన శక్తి కలదానివి. స్త్రీ రూపంగా ఆ పరమ శివతేజము నీలో ఉన్నది. ఇతడు శివుని వరములను పొంది గర్వముతో దేనిని లెక్క చేయుట లేదు. పరమశివుని ఈ లీల మాకు అర్థమవుట లేదు. జగన్మాతవైన నీవు మాత్రమే మమ్మల్ని రక్షించగలవు. శరణాగతులను రక్షించడమే గొప్ప తపస్సు అని చెప్పబడుతున్నది కదా.
పరాశక్తి అయిన జగన్మాత భయముతో తనను శరణు వేడిన దేవతలకు అభయమిచ్చి, ఓ దేవతలారా, భయము వద్దు. శివుని వరములచే గర్విస్తున్న ఆ మహిషాసురుని నేను ఉపాయముతో వధిస్తాను. ఇప్పుడే వానిని హతము చేయుట సాధ్యము కాదు. ధర్మము తప్పిన వారు తాము చేయు అధర్మము అనే మంటలలో పడి తమకు తామే నశిస్తారు. నేను సమయము చూసి ఉపాయముతో వానిని వధిస్తాను అని దేవతలను ఊరడించింది. ఆ తల్లి ఇచ్చిన అభయముతో దేవతలు సంతోషముతో తమ తమ స్థానములకు వెళ్ళిపోయారు. దేవతలు వెళ్ళిపోగా పద్మముల వంటి కన్నులు కలిగిన ఆ గౌరీదేవి సౌందర్య కాంతులను వెదజల్లుతూ మోహినీ రూపమును ధరించింది. ఆమె అరుణగిరి నాలుగు దిక్కులను రక్షించుటకు నలుగురు బ్రహ్మచారులను నియమించింది. పార్వతీదేవి హిమాలయము నుండి వచ్చినప్పుడు ఆమెతో పాటు నలుగురు మాతృకలు ఆమెను సేవించుటకు వచ్చారు. దుందుభి, ఆనవమి, సత్యవతి, సుందరి అని వారి పేర్లు. వారిని పిలిచి పార్వతీదేవి, మీరు అరుణాచలమును దర్శించుటకు వచ్చిన వారిలో అలసిపోయిన వారిని, ఆకలి దప్పుల చేత బాధపడే వారిని తప్ప ఇతరులెవరిని అరుణగిరి దగ్గరకు రానియరాదు అని ఆజ్ఞాపించింది. తరువాత ఆమె తీవ్ర తపోనిష్టలో మునిగిపోయింది. పార్వతి ఆ విధంగా గౌతమాశ్రమములో తపస్సు చేస్తున్న సమయంలో వాతావరణమంతా సుఖముగా ఉన్నది. సూర్యతాపము ఎప్పుడూ ఇబ్బంది కలిగించలేదు. సకాలములో వర్షములు కురియుట చేత ఆశ్రమ వృక్షములన్నీ ఫలములతో పుష్పభరితములై ఆహ్లాదముగా ఉన్నాయి. జంతువులన్నీ పరస్పర విరోధములను మరచి నిర్భయముగా తిరుగుతున్నాయి. అరుణాచలము చుట్టూ 2 యోజనముల కైవారములో నలుగురు శూరులైన బ్రహ్మచారుల రక్షణలో భయము వ్యాధులు లేకుండా సమస్త ప్రాణులు సుఖముగా జీవిస్తున్నాయి. పార్వతీదేవి శివుని ప్రీతి కొరకు చేస్తున్న ఆ తపస్సు పగలు రాత్రి నిర్విరామంగా కొనసాగుతున్నా కూడా ఇంకా ఆమె తృప్తి చెందలేదు. ఒకరోజు మహిషాసురుడు వేట కొరకు ఆ ఆశ్రమ పరిసర అరణ్యములకు బయలుదేరాడు. అతని సైన్యము మృగములను వేటాడి వాటిని ఆరగించసాగారు. ధనుర్బాణమును ధరించి వస్తున్న సైనికులను చూసి కొన్ని జంతువులు ఆశ్రమ పరిసరములోకి పారిపోయాయి. వాటిని అనుసరించిన రాక్షసులు వాటిని చంపబోగా అక్కడికి వచ్చిన బ్రహ్మచారులు వారిని వారించారు.
ఇక్కడ ఏమి విశేషము అని అడిగిన దానవులకు వారు గౌరీదేవి గౌతమాశ్రమంలో తపస్సు చేస్తున్నదని, ఈ తపోభూమిలో ఎవరూ ప్రవేశించరాదని ఆమె ఆజ్ఞ అని తెలిపారు. దానిని విన్న దైత్యులు వెనక్కు వెళ్ళి తరువాత చేయవలసిన కర్తవ్యమును ఆలోచించి పక్షి రూపము ధరించి ఆశ్రమ చెట్ల కొమ్మలపై కూర్చొని జంతువులను భక్షించాలి అనుకున్నారు. వారికి పచ్చదనంతో శోభిల్లుతున్న ఆశ్రమంలో అద్భుత సౌందర్య రాశి అయిన పార్వతీదేవి తపస్సు చేయడం కనిపించింది. ఆమె సౌందర్యమును చూసి ఆశ్చర్యము చెంది దైత్య సైనికులు వెనక్కు వెళ్ళి తమ రాజుకు తాము చూసిన విషయమును వివరించారు. అది విని మహిషుడు ఒక వృద్ధుని రూపము ధరించి గౌతముని ఆశ్రమంలో ప్రవేశించాడు. అతడు పార్వతీ చిలకత్తెల చేత గౌరవింపబడి విశ్రాంతి తీసుకునే కారణముచే అక్కడే కొంతసేపు నిలిచాడు. ఆ వృద్ధుడు గౌరి ఎందుకు తపమాచరిస్తున్నదని ప్రశ్నించగా, పతిని ప్రసన్నుని గావించుట కొరకు ఆమె తపస్సు చేస్తున్నదని పార్వతి చెలికెత్తెలు చెప్పారు. ఎంతకాలము తపస్సు చేసినా ఆమె పతికి దయ కలుగటలేదు. అప్పటికప్పుడు పుట్టిన కుమ్మరి చేత అప్పటికప్పుడు తయారు చేసిన పాత్రలో అప్పుడే పుట్టిన ధాన్యముతో వండిన అన్నమే ఆయనకు ప్రియము. వంట సిద్ధమైన వెంటనే వరుడు స్వయంగా వచ్చును. అటువంటి సామాగ్రి లభించే సమయం కోసం గౌరీదేవి వేచి ఉన్నది. అంతవరకు ఆమె తపస్సు ఆగదని చెలికెత్తెలు వృద్ధునికి చెప్పారు. ఇది విన్న మహిషుడు పరిహాసముగా గౌరిని చూసి, ఓ బాలా, నీవు కోరిన వరుడను నేనే, నీ తపఫలమును నేనే, సాటిలేని నా సంపదను గురించి వినుము. నేను మహిషాసురుడను, మూడు లోకములు సర్వము నా ఆధీనము. నేను సాటిలేని బలిశాలిని, కామరూపుడను, సర్వభోగములను సమకూర్చగల సమర్థుడను. నన్ను వరించి నీ తపస్సును సార్థకము చేసుకొనుము. కల్పవృక్షమును ఆజ్ఞాపించి నీవు కోరినదంతా సంపాదించగలను. విశ్వకర్మ కామధేనువు నా ఆధీనంలో ఉన్నారు. సేవకులను ఆజ్ఞాపించి నవనిధులను తెచ్చి నీ పాదముల వద్ద ఉంచగలను అంటూ ప్రేలాపములను పలికాడు. అది విన్న పార్వతి చిరునవ్వు నవ్వి, ఓ మహావీర, నేను సాటి లేని బలిశాలిని మాత్రమే వరింతును. అనవసరమైన మాటలు ఆపి నీ ప్రతాపమును చూపింపుము అన్నది. అది విని మహారోషముతో మహిషుడు, ఓసి, ఇంతటితో నీ పని సరి అని గర్జించి దేవిపైకి లంఘించాడు. తక్షణమే పార్వతి మహామాయమైన దుర్గా స్వరూపమును ధరించి భయంకర రూపముతో నిలిచినది. తన ఎదుట నిప్పులు చెరుగుచూ ఉన్న ఆ దుర్గా స్వరూపమును చూసి వెంటనే మహిష రూపమును ధరించి తన కొమ్ములతో కుల పర్వత శిఖరములను పెకిలించ విసరసాగాడు. అతడు తన సైన్యమంతటినీ సేకరించి యుద్ధ సన్నద్ధుడైనాడు. మహిషుని విజృంభణము చూసి బ్రహ్మాది దేవతలు తమ తమ బలములను ఆయుధములను దుర్గకు స్వాధీనము చేశారు. దిక్పాలకులు తదితర దేవతలు జలనిధులు తమ తమ శస్త్రములతో ఆమెను అర్చించారు. మహామాయైన దుర్గ తక్షణమే కవచము ధరించి అనేక చేతులతో శస్త్రములతో అస్త్రములతో సింహమును అధిరోహించి దిక్కులన్నింటినీ వెలిగించు మహాతేజముతో ఘోరమైన రూపముతో నిలిచింది. ఆమెను చూసి మహిషుడు పరిగెత్తాడు. అది చూసి ఆమె ఇలా యోచించినది, ఈ దుష్ట రాక్షసుని ఉపాయము చేత వధించాలి. వన్య జంతువులు స్త్రీ జంతువు మీద మోహముతో ఆకర్షింపబడును. అదేవిధంగా దూతల చేత మృదువైన సందేశము పంపి వీని కోపము శాంతింపచేసి క్షణములో వీడు నాకు ఎదురుగా వచ్చినట్లు చేస్తాను అని యోచించినది. అతనికి అధర్మంగా అనిపించే ధర్మయుక్తమైన నా మాటల వలన అతని అభిమానము దెబ్బతిని కోపమును రగుల్చును. ధర్మమును అంగీకరించి శాంతించితే మంచి వాక్యముల వలన ధర్మానికి హాని సంభవించదు. తపస్సులు ఎల్లప్పుడూ కోపమును త్యజించడాన్ని కోరుకుంటారు. అందువలన తపస్సునైన నేను ధర్మానికి హాని కలుగకుండా వ్యవహరించడమే కర్తవ్యము అని భావించినది. బృహస్పతిని రప్పించి నీవు వానర ముఖముతో మహిషాసురుని వద్దకు వెళ్ళి అతనికి ధర్మమును బోధించుము అని ఆజ్ఞాపించింది. ఆ విధంగా బృహస్పతి వానర ముఖముతో మహిషాసురుని వద్దకు వెళ్ళి, ఓయి మహిషా దుర్మతి, నీవు అరుణాద్రీషుని బాధిస్తే నీ శక్తి సామర్థ్యమంతా క్షణములో నశించిపోవును. శివభక్తి వలన శివునిచే వరములను పొంది మహావీరుడవయ్యావు. arunachalam శివస్వరూపము. అందువలన అరుణాచలమును చులకన చేసి ఆయన కోపాగ్నిలో మిడుత వలె నశించవద్దు. శివుని వలన లభించిన ఈ నీ వైభవమంతా ఆ కోపాగ్నిలో మాడి మసైపోవును. ఈ ప్రాంతమంతా ధర్మపరులు, శివభక్తి పరాయణులు అయిన తపస్సులు నివసించే భూమి. ఇతరులను పీడించేవారు ఎల్లప్పుడూ అనేక రోగములతో దుఃఖిస్తారు. పూర్వపుణ్యము వలన తపస్సు వలన నీకు సాటిలేని సంపదలు బలము లభించినది. వాటిని నీవు నీ దుర్బుద్ధితో నాశనము గావించుకుంట నీ బుద్ధిహీనత. నీవు చూసిన ఆ కన్యను నేను కూడా చూశాను. ఆమెకు విశేషమైన బలము కలదు. ఆమెను సామాన్య స్త్రీగా భావించవద్దు. అరుణాచలుని శక్తియే ఆమె, ఎవరి చేత జయింపబడదు. ధర్మబుద్ధి కలిగి శాస్త్రవచనములతో నీవు శాంతించకపోతే నీ సమస్త సైన్యమును తెచ్చుకొనుము. ఏ సైన్యముతో నీవు లోకములన్నిటినీ జయించావో ఆ నీ సైన్యమును క్షణములో ఆమె నశింపచేయును. నీ సాయుధ సైన్యమును సద్యోజాత సైన్యము నశింపచేయును. నీకు నీ సైన్యమునకు ముక్తి ఉన్నదో లేదో ఎవరికి తెలుసు? శివుని ఆలోచన ఎవరికీ తెలియదు కదా. ఇంతగా వద్దని వారిస్తున్న నీవు దుర్బుద్ధిని వదలకపోతే దాని ఫలితమును అనుభవిస్తావు. ప్రారబ్ధమును అనుభవింపకు తప్పదు కదా. ఇంతవరకు శివభక్తుడవైన నీపై కరుణ చేత ఇదంతా తెలియచేశాను అని దుర్గాదేవి సందేశమును బృహస్పతి మహిషునికి వివరించాడు. అది విని కోపోద్రిక్తుడైన మహిషుడు అతనిని మృంగబోయాడు. మాయాబలముతో బృహస్పతి క్షణములో మాయమయ్యాడు. తక్షణమే మహిషాసురుడు తన సైన్యమంతటినీ సమీకరించి అరుణాచలమును చుట్టుముట్టాడు. మహాసముద్రము వంటిది వివిధ ఆయుధములను ధరించిన ఆ అద్భుత మహాసైన్యమును చూసి క్షణములోనే దుర్గ తన తేజస్సుతో మహాసైన్యమును సృష్టించినది. ఒక్క కంటివారు, ఒంటి కాలివారు, తల, కాళ్ళు, చేతులు వంకరగా ఉన్నవారు ఎంతోమంది భూతగణములు, మహాశూరులు ఉద్భవించారు. ఓ ఈ దుష్ట రాక్షసుడా, నా ఈ సైన్యము నీ సైన్యమంతటినీ కబళించి వేయును. ఇది చాలకపోతే నేనే నీ అశేష సైన్యమును మృంగివేయుదును. నీవేమీ చేయలేక ఊరకే చూస్తుండవలసినదే అని దుర్గ గర్జించినది. వెంటనే సమస్త గణములు, యోగిని గణములు శంఖములు పూరించారు. దుర్గాదేవి క్రోధముతో దైత్యులను సంహరించుటకు ముందుకు ఉరికినది. ఆ దేవి యొక్క మహాభీకర రూపమును చూసి భయపడిన మహిషుని సైన్యము తమ ప్రభువు ముందు తమ బలమును ప్రదర్శించాలని అనుకున్నారు. దైత్య సైన్యము ప్రయోగించిన ఆయుధములన్నింటినీ దుర్గ సైన్యము బాణవర్షముతో నాశనము చేశారు. మహిషాసురుని సైన్యములో రథ, గజ, తురగ, పదాతి దళముతో గౌరీ సైన్యమైన భూత, భేతాళ, పిశాచ గణములు తలపడి బీభత్సమును సృష్టించారు. వివిధ ఆకారములు ధరించిన దాకిని, శాకిని, యోగిని గణములు, గౌరి సృష్టించిన పిశాచ, ప్రేత, రాక్షస గణములతో కూడిన గౌరి సైన్యమునకు దైత్య సైన్యమునకు మధ్య భీకర యుద్ధము జరిగినది. గౌరీ సైన్యము ఒక క్షణములో దైత్యుని సైన్యమును నాశనము చేశారు. సమస్త ఆయుధములను ధరించి ఉన్న మహా మాయాస్వరూపిణి అయిన దుర్గాదేవి తేజస్సు చూచుటకే భయంకరముగా ఉన్నది. రాక్షసుల రక్త మాంసములను తిని దుర్గసేన ఆనందంతో నాట్యం చేశారు. కైలాసము నుండి పార్వతీదేవికి సహాయం కోసం వచ్చిన నలుగురు మాతృకులైన సత్యవతి, అంతవతి, దుందుభి, సుందరి దుర్గను అనుసరించారు. దేవి సృష్టించిన కోరలు కలిగి రౌద్రముఖము కలిగిన చాముండి రాక్షసుల మాంసమును భుజించి రక్తాన్ని త్రాగి భీకర రూపిణి అయి ఒక రాక్షసుని తలను పట్టుకుని సైన్యం మధ్యలో విహరించసాగినది. ఆమెను చూసి మహిషుడు తీవ్ర కోపముతో కన్నులు భయంకరంగా తెరచి కొమ్ములతో మేఘములను చీల్చి పర్వత శిఖరమును పెళ్ళగించి అగ్నిశిఖ వంటి నాలుకతో కొండ శిఖరమును నాకుచు భూమిని కాలి గిట్టలతో తన్నుచు ధూళి రేపుతూ భయంకరమైన గర్జనలతో దేవతలను భయభ్రాంతులను చేశాడు. అతడు తన తోకతో దేవతల సైన్యము యొక్క ఆయుధములన్నిటినీ విరగ్గొట్టాడు. సింహవాహనము మీద ఉన్న పార్వతితో యుద్ధం మొదలుపెట్టి తన మృత్యుపై తానే ఉరికాడు.